గ్యాసెస్ లీక్ అయ్యి వందల మంది సఫర్ అయ్యారు సార్. ఎంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఉంది. చాలా ప్యానిక్. కానీ ఎక్కడి నుంచి ఆ గ్యాస్ లీక్ అయింది, అది ఏ గ్యాస్ కూడా ఇప్పటికీ చెప్పలేదు.
బ్రాండిక్స్ మొన్న కూడా జరిగింది. మనం ఇది we are very clear about environment and ఇది ఏంటంటే మీరు మనం సమిష్టిగా అందరం ఆలోచించాల్సింది, పరిశ్రమలు కావాలి, పర్యావరణాన్ని సమతుల్యతను పాడవని పరిశ్రమలు కావాలి. దానికి ఏంటంటే ఒక్క వ్యక్తి ఒకళ్ళు కాదు, కానీ దీంట్లో అందరి బాధ్యత ఉంది. సో దీన్ని వచ్చే 3 నెలల్లో మేము ఖచ్చితంగా దీనికి ఒక కార్యాచరణ చేయాలి. అది మొదలుపెట్టాం. అది అంచెల వారీగా మీకు తెలియజేస్తాం. Thank you.
Sir good morning sir. ఒక చిన్న సబ్మిషన్ సార్. గుడివాడ నియోజకవర్గం సార్. గుడివాడ నియోజకవర్గంలో ఒక నాగవరం అనే గ్రామం ఉంది సార్. ఆ గ్రామం వచ్చేసి 2 నియోజకవర్గాలు, 2 మండలాలు, 2 పంచాయతీల్లో ఉండడం వల్ల ఆ ఊరికి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు సార్. ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజుకి వాళ్ళు బోరు బావుల ద్వారా డ్రింకింగ్ వాటర్ తాగుతున్నారు సార్. అవి బోరు బావులన్నీ ఎండిపోయి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కూడా లేవు సార్ ఆ గ్రామంలో. ఊరి పేరు నాగవరం సార్. అది 2 పంచాయతీలకి అటు పక్కన సగం ఇళ్ళు వచ్చేసి ముక్కోలు పంచాయతీలో ఉన్నాయి సార్. ముక్కోలు పంచాయతీ, గూడూరు మండలం, పెడన నియోజకవర్గం సార్. కొన్ని హౌసెస్ వచ్చేసి వేమవరం పంచాయతీ, గుడ్లవల్లేరు మండలం, గుడివాడ నియోజకవర్గం సార్. ఊరి పేరు నాగవరం సార్.
Nagavaram
Nagavaram sir. Vemavaram నుంచి 3 కిలోమీటర్లు సార్. అటు నుంచి ముక్కోలు నుంచి వస్తున్నా సరే 3 కిలోమీటర్లు sir.
I'll take it concern మన ఆఫీషియల్స్ మాట్లాడి.
స్టిల్ దానికి రోడ్డులు కూడా లేవు. రోడ్డులు అడుగుతుంటే అది మా పంచాయతీ కాదు, అవతల నుంచి చూసుకోవాలి, మీ ఊరు అటు వస్తుంది అంటారు. వాళ్ళని అడిగితేనేమో ఇటు చూసుకోవాలి ఈ పంచాయతీ అంటారు సార్. ఆ ఊరు 2 పంచాయతీలు, 2 నియోజకవర్గాలు, 2 మండలాల మధ్య నలిగిపోతుంది సార్.
So
still ఈ రోజుకి రోడ్డులు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు sir.
sure, we'll look into it. Thank you sir.
Thank you sir.
గ్రామ సచివాలయాలు పంచాయతీరాజ్ శాఖ కిందే ఉన్నాయి సార్. ఇప్పుడు గ్రామ సచివాలయాలు పంచాయతీరాజ్ శాఖ కిందే ఉన్నాయి. అవి పంచాయతీలకి అటాచ్ చేయబోతున్నారు లేకపోతే కంటిన్యూ అవుతాయా? ఏమైనా నిర్ణయం తీసుకున్నారు?
గ్రామ సచివాలయ దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఏది అప్రోప్రియేట్ ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దయచేసి మీరందరూ ఒక ముగింపు వాక్యంగా.
ఇచ్చిన మాట ప్రకారం మేము ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేస్తామని చెప్పాం. పారదర్శకత, జవాబుదారీతనం ప్రభుత్వ పనితీరులు తీసుకొస్తామని చెప్పాం. ఈ 13,326 పంచాయతీల్లో 4,500 కోట్ల రూపాయల నిధులతో 87 రకాల పనులతో గ్రామాభివృద్ధి చెందేలా 9 కోట్ల పని దినాలతో 54 లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించేలా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఒకే రోజున గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నాం. వాటికి మీ సహకారం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.